అయితే మనకైతే ఏం చెప్పలేదు సార్. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే అది ఏదంటే కొద్దిగా ఇంగ్లీష్ ఒకటి అర్థం కాకుండా ఉందని అని అనింది. అని అంటే సర్లేమ్మా ఈ సబ్జెక్ట్ కాకపోతే ఇంకొకటి కానీ నెక్స్ట్ ఇయర్ కానీ చదువుకుందాం అని చెప్పిన నేనైతే. చదవాలని గ్యారంటీ ఏం లేదు, చదివినంత చదువు, నెక్స్ట్ ఇయర్ కాబట్టి ఇంకో సంవత్సరం కానీ చదివిస్తా అని చెప్పిన సార్. సర్లే నా నానింది. అది ఒక పిఓపి ఏదో పంపిస్తారంటే మాల స్కూళ్ళకు, అది పంపిస్తే ఎవరొకల్లా ఒక రెండు అమ్మ వచ్చింది, ఆటలమ్మ వచ్చింటే ఇంటికాడికి తులుపుచ్చుకి ఒక రెండు రోజులు సంతకం పెట్టలేదంట. సర్లే సంతకం పెట్టకుంటే సార్లు కూడా కలిసిన డైట్ కాలేజీలో, మాది ఏదైనా ప్రాబ్లం ఉంటే మేము మళ్ళా కానీ పంపించి చేస్తాము, దాని గురించి డౌట్ పడాల్సిన అవసరం లేదమ్మా అన్నాడు సార్. అయితే చెప్పినాడు, సార్తో మాట్లాడినా. సరే మాట్లాడినా సార్ ఇంత పని అంటే టీసీలు అంగళూరు కాబట్టి టీసీలు రాలే నాన్న, నావి అందరూ వచ్చినాయి నావి రాలా అనింది. అమ్మ రాకుంటే వల్లే మళ్ళా పంపిస్తారులే ఒకవేళ. అటు సార్ వాళ్ళకి కాల్ చేసిన నేను, వాళ్ళు చేసినా నేను చేసిన చేసింటే సార్ ఎట్లా పని సార్ అంటే మేము డైరెక్ట్ పంపిస్తాంలే, ఇంకా మాలా అటు మేలు పెడితే చాలు ఇంకా అటు వచ్చేస్తుంది అని చెప్పినారు. నేను చెప్తే సర్లే సార్ అని నేను కూడా నేను కలిసిన మొన్న వరకల్లా సంతకం పెట్టించుకో సోమవారం రోజు పొద్దున తెచ్చి ఇచ్చిపోయినా సార్. అంతే, రాత్రి మాట్లాడింది, పొద్దున మాట్లాడింది, ఏ ప్రాబ్లం అయితే చెప్పలేదు. ఇట్లా జరిగింది. ఇంత మించి అయితే పాపది తప్పు అనేది లేదు, ఇంకా వేరే వాళ్ళ గురించి ఏం లేదు, వాళ్ళది వీళ్ళది సమస్య ఏం లేదు సార్. జరిగి ఈరోజు పొద్దున అంటే నాకు తెలియదు సార్.
ఏం జరిగిందన్న ఈరోజు పొద్దున?
ఇప్పుడు అంతా ఒక గంట పొద్దునైతే మాట్లాడింది, మా పాపతో మాట్లాడింది, వాళ్ళ అక్కతో మాట్లాడింది, అందరితో మాట్లాడింది.
పొద్దున మాట్లాడిందంట వాళ్ళ. ఏయ్ ఏంది బాబాయ్ నువ్వు?
ఒకటి ఏంటంటే ఏమి జరిగినది మాకు ఇప్పుడు సార్ వాళ్ళు ఫోన్ చేసినారు. సార్ వాళ్ళు ఫోన్ చేసి పాప ఏదో మీకేమైనా ఇంటికాడ ఇబ్బంది ఉందా పాపతో అని అంటే మాకేం ఇబ్బంది లేదు సార్ పాపకైతే అని చెప్పిన. సరే ఇట పని ఇంకా హాస్పిటల్లో పెద్ద హాస్పిటల్లో జాయిన్ చేసినాం, కొంచెం సీరియస్ ఉంది అంటే ఇప్పుడు అంతా గంట కల్లా వచ్చేస్తున్నారు అంతే. ఇంకా
ఎన్ని గంటలకు ఫోన్ వచ్చింది?
ఇప్పుడు అంతా గంట ఏంటో సార్ అంతే, ఏదో మిడుతురు కాంటే ఎంతసేపు గంట కల్లా వచ్చేసిన అంతే.
మీ పేరన్నా? పాప
జి చంద్రకళ సార్, చింతలపల్లి మిడుతూరు మండలం.
ఏ ఊరన్నా? ఏం చదువుతుందన్నా?
Inter first year sir, T T C first year sir.
ఏ college?
First year sir, DIET college అంగల్ Tandrapatnam sir, DIET college.
ఏం అనుమానాలు ఏం లేవు కదా?
అనుమానాలు అయితే ఏం లేవు సార్, ఒకరి గురించి అనుకోవద్దు చేయకూడదు, అది ఏం అనుమానం లేదు సార్. అంతా అది ఏం చేసుకుని మనకైతే తెలియదు. ఇంకా ఏ సార్?
మీ పేరన్నా? మీ పేరు?
ఆదినారాయణ సార్, నా కూతురే సార్.